Hello friends, good evening. ఇప్పుడే పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చానండి. వెళ్ళిన తర్వాత నేను వచ్చే దారిలో తెలిసిన వాళ్ళు ఉంటే ఒక శారీ ఇచ్చారు. అంటే మా ఇంటి దగ్గరే ఉంటారు, దారిలో ఉంటే శారీ ఇచ్చారు. సో వీళ్ళకి వచ్చేసి పెద్ద ఫాల్ వేయాలంటండి, చిన్న ఫాలు సెట్ కాదనమాట. అంటే మనకి మూడు రకాల ఫాల్స్ ఉంటాయన్నమాట, చిన్నది, పెద్దది, ఇంకా పెద్దది. అయితే పెద్ద ఫాల్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అలా ఉంటుంది. చిన్న ఫాల్ కాదు కాదు ట్వంటీ ఫైవ్ రూపీస్. పెద్ద ఫాల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, నార్మల్ fall వచ్చేసి సెవెంటీన్ రూపీస్, ఇంకొక థర్టీ రూపీస్ కూడా ఉంది. అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏమన్నారు. అయితే నా దగ్గర వచ్చేసి సెవెంటీన్ రూపీస్ మాత్రమే ఫాల్ ఉంటుందండి. అయితే ఎవరికైతే నేను ఇక పీకో ఫాల్కి ఇస్తానో అమ్మాయిని తీసుకొచ్చేయమని చెప్పాను అనమాట. మళ్ళీ నేను వెళ్తే టైం వేస్ట్, ఇంక ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి కదా. సో ఇది వచ్చేసి ఇది మూడో శారీ అండి. ఆల్రెడీ నా దగ్గర రెండు శారీలు కుట్టేసి పెట్టాను పెట్టించాను, వాళ్ళు వచ్చి తీసుకోవాలి. ఇది వచ్చేసి మూడో శారీ. ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. పిల్లల్ని పంపించిన తర్వాత రేపు పిల్లలకి హాలిడే అండి, పండగ అని చెప్పేసి అసలు నాకు వర్క్ అవ్వదు, ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంట్లోనే ఉంటూ మనం ఏదో ఒక పనులు చేసుకుంటూ ఏదో ఒక వర్క్ చేసుకుంటూ మనీ అనేది సంపాదించుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇంత చిన్న పిల్లలతోటి బయటికి వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్ లేదు కదా, ఎంత చదువుకున్నా కూడా. సో కొన్ని కొన్ని ఇలాంటి అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ, అంటే ఇంత చదువుకుని మళ్ళీ టైలరింగ్ చేయాలా అని ఫీల్ అవ్వకుండా నార్మల్గా మనము ఏమి చేయకుండా ఖాళీగా ఉండేదానికన్నా ఏదో ఒకటి చేసుకోవాలి, ఏదో ఒకటి క్రియేటివ్గా ఆలోచించుకోవాలి అనుకున్న వాళ్ళకి టైలరింగ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. అయితే మనం ఫస్ట్ వచ్చేసి మీడియాలో వర్క్ చేస్తున్నా, లేదంటే సోషల్ మీడియా ఏదైనా సరే మీడియాలో వర్క్ చేస్తున్నప్పుడు రాళ్ళు అనేవి వేస్తూ ఉంటారు మన మీద, ఏదో ఒక రకంగా మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో నేనైతే ఫైనల్గా ఈ ఏది కూడా నేను టచ్ చేయను నార్మల్గా అయితేనే మన దాకా వస్తే కానీ. కానీ ఈరోజు ఏమనుకున్నా అంటే మన దాకా వచ్చినా కూడా ఏం మాట్లాడకుండా ఉండాలని అనిపించింది. అంటే చెడు వినకు, చెడు చూడకు, చెడు మాటలు మాట్లాడకు, అంతే. మౌనంగా మనం చేయాల్సిన పని మనం చేసుకోవాలి. సో నా థీమ్ వచ్చేసి యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నాను. అదే టైలరింగ్ అనేది నేను యూట్యూబ్లో చూపించాలనుకున్నాను. అది ఎంతవరకు రాంగ్ అనేది యూట్యూబర్ యూట్యూబరే చెప్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, ఖచ్చితంగా స్ట్రైకులు అవి పడతాయి అనమాట. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు అలా వెళ్ళకూడదని వాళ్ళే చెప్తారు. మిగతా వాళ్ళంతా కూడా ఇంకా మన మీద ఎన్ని రాళ్ళు వేసినా కూడా ఇంకేం పట్టించుకోను నేనైతేనే, నా వేలో నేను వెళ్తాను అంతే. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజు నేనైతే ఫింగర్స్ టిప్స్ తోటి, అంటే మన చేతి వేలుతోటి బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను. ఇది ఆల్రెడీ నేను వన్ ఇయర్ బ్యాకే పోస్ట్ చేశాను, కానీ పెద్దగా నేను ఎక్కువ పోస్ట్ చేయను, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తాను అనమాట. సో ఈ ఛానల్ అయితే లేదన్నమాట ఈ వీడియో అనేది, కాబట్టి పోస్ట్ చేశాను. అంటే ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క మెథడ్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. అయితే ఫస్ట్ వచ్చేసి నేను ఎక్కువ బ్లౌజులు కుట్టానండి, ఎందుకంటే పిల్లలతోటి ఎలా ఉంటుందంటే ఇప్పుడు నార్మల్గా అయితే డైలీ కుట్టే వాళ్ళకి ఈ టైంలో చాలా సీజనబుల్గా సీజన్ ఉంటుందన్నమాట. అంతే ఊపిరి కూడా పీల్చుకున్నంత సీజన్గా ఉంటుంది ఫస్ట్ ఫెస్టివల్ కదా. కానీ నేను అలా కుడితే మాత్రం పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, చిన్నపిల్లలు కదా. అందుకని చెప్పేసి నేను ఎక్కువ బ్లౌజులు తీసుకోను, ఉన్నంతలోనే తీసుకుని ఇంకా దాని తగ్గట్టు వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ వెళ్తాను. అయితే ప్రతి వీడియో కూడా ఎవరో ఒక దగ్గర కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయినంత మాత్రాన అది కాపీ అంటారో పేస్ట్ అంటారో నాకైతే తెలీదు. సో కాబట్టి నేనైతే ఇప్పటి నుంచి ఏం పట్టించుకోనండి, ఎవరు ఏమన్నా కూడా. ఎందుకంటే వాళ్ళు రాలేసుకుంటే వాళ్ళ మీద పడుతుంది, యూట్యూబ్ కదా, మా ఇంటి మీద అయితే పడదు. ఏమైనా చేసుకోండి, నా పేరు కాదు కదా, నా వీడియో కూడా పోస్ట్ చేసుకోమనండి డౌన్లోడ్ చేసుకుని. సో డౌన్లోడ్ చేసుకుని పోస్ట్ చేసుకుంటే ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలుసు. ఏమైనా చేసుకొనివ్వండి, నేనైతే వదిలేశాను. ఎందుకంటే ఇప్పుడు నేను చూసుకోవాల్సింది ఇంట్లో పనులు, నా యూట్యూబు, నా ఛానలు, నా గ్రోత్, నా ట్రైనింగ్ అది. అయితే వీడియోస్ చూసినప్పుడు దాంట్లో నా కమెంట్స్ కూడా చూడలేనా, కమెంట్స్ కూడా చూశాను. కమెంట్స్లో కూడా కొన్ని నిజాలు బయటపడ్డాయి. మన ఛానల్లో ఉన్న వాళ్ళు అక్క నువ్వు సూపర్ అక్క అన్న వాళ్ళే అక్కడికి వెళ్ళి తిట్టడం కూడా చూశాను. సో అప్పుడు అనిపించింది అనమాట ఒక్కసారిగా, ఓకే యూట్యూబ్ అనేది ఎటు గాలి వేస్తే అటు వెళ్తూ ఉంటుంది అనమాట. మనం చేయాల్సింది అల్లా ఒకటే పని, ఏమీ వినకూడదు, ఏమీ చూడకూడదు, ఏమీ మాట్లాడకూడదు. మన గోల్ ఏంటో, మన లక్ష్యం ఏంటో దాని వైపుకి వెళ్ళాలి. నా లక్ష్యం ఒకటే, ఒక బ్లౌజ్ కుడితే ఆ బ్లౌజ్ వీడియో పోస్ట్ చేయాలి. ఏదైనా నాకు షార్ట్ నచ్చితే ఆ షార్ట్ అనేది పోస్ట్ చేయాలి. అదొక హ్యాబిట్గా, అదొక హాబీగా, అదొక ఫ్యాషన్గా, అది ప్యాషన్గా నేను ఫీల్ అవుతున్నాను. అదే వైపుకి వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఎవరి గురించి మాట్లాడను. ఇంక ఇప్పటి నుంచి ఎవరు ఏమన్నా కూడా నా పేరు పెట్టుకుని హైలైట్ చేసినా కూడా నేను ఏమీ మాట్లాడను. ఎందుకంటే మనల్ని వాడుకుని ముందుకు వెళ్ళడం అనేది ఒక రకం, మనల్ని తిడుతూ ముందుకు వెళ్ళేది ఒక రకం, మనల్ని నెగిటివ్గా చూపిస్తూ ముందుకు వెళ్ళాలనుకునేది ఇంకొక రకం, అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చాలా తమ్నేల్స్ చూస్తున్నాను, పొద్దున్నుంచి మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాను. ఏదో ఒక రకంగా నన్ను బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. చేయనివ్వండి, ఎంత దూరం వెళ్తారో వెళ్ళనివ్వండి. వాళ్ళు అలసిపోతారు, పరిగెట్టి పరిగెట్టి వాళ్ళకే అలసి అలిపొచ్చి ఇంకా అలసిపోయి ఆగిపోతారనమాట. సో అందుకని చెప్పేసి నేను సైలెంట్గా నా పని నేను చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ వేస్తున్నానండి. ఇది చాలా తక్కువ పీసు, నేను షార్ట్లో కూడా వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఇది చాలా తక్కువ ఉంది, ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో కూడాని. సో కాబట్టి చాలామంది యూజ్ అవుతుంది, ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మన హెమ్మింగ్లన్నీ కూడా మనం కుట్టకూడదండి, వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే మనకు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది, అదేవిధంగా రెస్ట్ కూడా దొరుకుతుంది. ప్రతీది కూడా మనమే సంపాదించుకోవాలనుకుంటాం, పొరపాటు. కొంచెం రూపాయి ఒకటో రూపాయో రెండు రూపాయలు బయటకు కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడే వర్క్ అనమాట. అంటే మనతో పాటు మిగతా వాళ్ళకు కూడా వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం హెమ్మింగ్కి ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టాము, బ్లౌజ్ కుట్టిన తర్వాత హెమ్మింగ్కి వేరే వాళ్ళకి ఇవ్వాలి. మనకి మనమే చేసుకున్నాం అనుకోండి, మనం టైర్డ్ అయిపోతాం అనమాట. అదేవిధంగా ఫాలు పీకో ఉందనుకోండి, దాంట్లో ఒక ఐదు రూపాయలు తీసుకుని మిగతాది వాళ్ళకి ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల వాళ్ళకి మనీ వస్తుంది, మనకి టైం సేవ్ అవుతుంది, వేరే వర్క్ చేసుకోవచ్చు కదా మనం, అది అలా ఉంటుంది. సో ఇంత తక్కువ పీస్ వచ్చినప్పుడు మనం చాలా తిప్పలు పడాలండి. అయితే వాళ్ళు కొంచెము వినే రకం అనమాట. అంటే ఏంటంటే చెప్తే వింటారు ఇలాంటి కస్టమర్లు. రైట్ సైడ్ వైపుకి వేరే క్లాత్ వేస్తున్నాను, బ్లాక్ కలర్ క్లాత్, ఏమనరు. యాక్చువల్గా బ్రౌన్ క్లాత్ వేయాలి కానీ నా దగ్గర లేదు, అందుకని చెప్పేసి వేరే కలర్ క్లాత్ అయితే వేస్తున్నాను. సో ఇదంతా కూడా ఇలాగ షేప్ బెల్ట్ అనేది రెడీ చేసేసుకుంటున్నానండి. ఈ వీడియోని స్టిచ్చింగ్ వీడియోలో పెట్టొచ్చు, కానీ నాకెందుకో ఇప్పుడు అర్జెంట్ బ్లౌజ్ అనమాట ఇది, కుట్టాల్సిన బ్లౌజు, అందుకని చెప్పేసి నేనేమి వీడియో అనేది పోస్ట్ చేయట్లేదు. వీడియో పోస్ట్ చేసామనుకోండి మళ్ళీ స్లోగా పోస్ట్ చేసుకోవాలి, స్లోగా పోస్ట్ చేసుకుంటే కష్టం. ఇదంతా ఫాస్ట్గా వెళ్ళిపోయే టిప్ అనమాట. సో ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం అస్సలు ఇబ్బంది పడకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇది వచ్చేసి నెక్ వైపు కట్ చేసిన పీస్ అండి. నెక్ కట్ చేస్తాం కదా ఆ పీసు, ఆ పీస్ అనేది మనకి మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఉక్సు ఉక్సు పట్టి కాజా పట్టి షేప్ అనేది మన వైపు పెట్టుకుంటే అది రైట్ లెఫ్ట్ సైడ్ వైపుకి వస్తుంది. అప్పుడు బయటకు అసలు ఆడ్గా కనిపించదు, నీట్గా కనిపిస్తుంది. తర్వాత ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి దల్సరి క్లాత్ అండి. ఇలాంటి క్లాత్ వేసుకున్నాం అనుకోండి మనకి షేప్ అనేది నిలబడతాయి అన్నమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇది జారిపోయే క్లాత్ అండి, అయినా సరే ఏం పర్లేదు, జారిపోయే క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. నేనైతే కట్ చేస్తున్నాను సేమ్ అదే మెథడ్లో. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా.
చూసారా, ఒక షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకొక షేప్ బెల్ట్ కూడా మనం రెడీ చేసేసుకోవాలి. అలాగే ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్నప్పుడు మరీ ఏమి ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. ఇది ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే మన దగ్గర టిప్స్ ఉన్నాయి. కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను స్టిచ్చింగ్ ఛానల్లో. అయితే ఇంకా ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ గురించి ఇంకా నేను ఏమీ డిసైడ్ కాలేదండి. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ చూసిన తర్వాత కొంచెం సేపు ఆలోచిస్తున్నాను అనమాట, అసలు ఆ ప్రిన్సెస్ కట్ క్లాసెస్ స్టార్ట్ చేయాలా వద్దా అని. ఎందుకంటే కొంత మెయిల్ ఐడీస్ని బ్లాక్ చేయాలండి. ఎందుకంటే మన మీద బయట నుంచి బాగానే కనిపిస్తున్నారు కానీ వేరే ఛానల్కి వెళ్ళిన తర్వాత మన మీద నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారనమాట. సో అలాంటి వాళ్ళని మన ఛానల్ని ఇంకా చూడకూడదు అనమాట. వాళ్ళు ఇంకా నా వీడియోస్ కానీ వాళ్ళకి వెళ్ళకుండా నేను బ్లాక్ చేయాలి. అందుకు నా కొంచెంసేపు వేస్ట్ చేస్తున్నాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే వేరేద్దామని చెప్పేసి వేరేసి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెడితే మనం పెట్టినా కూడా వీడియోస్ అనేవి వాళ్ళు చూడలేరు. ఎందుకంటే మన మీద అంత కామెంట్స్ చేసినప్పుడు మన వీడియోస్ చూడాల్సిన అవసరం ఏముంది చెప్పండి. చాలామందిని బ్లాక్లో పెట్టానండి, అందుకనే మనశ్శాంతిగా ఉంది. ఇంకో మధ్యలో మళ్ళీ ఇలాంటి డిస్టర్బెన్స్ అన్నీ అవుతున్నాయి కదా, ఇంకా ఆ డిస్టర్బెన్స్ కూడా ఇప్పటి నుంచి ఉండదు. సో పిల్లలు వచ్చేసరికి బ్లౌజ్ అయితే కుడదాం అనుకుంటున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నేను కూడా చెప్పలేను. ఎవరైనా వచ్చి మళ్ళీ బ్లౌజులు అవి ఇచ్చారనుకోండి, మళ్ళీ ఆగిపోతుంది వర్క్ అనేది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాం ఇలాగ. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది ఈ టిప్ అనేది. ఇది వచ్చేసి నేను మా ఊర్లో చూశానండి. ఆంధ్ర సైడ్ వెళ్ళినప్పుడు ఒక ఆవిడ, మా చుట్టాల ఆవిడే, ఆవిడ కుడుతున్నప్పుడు చూశాను అనమాట. నాకు తెలిసి ఏ ఛానల్లోనే నేను కనిపించలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. రేపు వీడియోస్ పెడతానో లేదో డౌట్.